ఒక ఆవిడ బిజీగా ఉన్నారు. ఇంకొక ఆవిడేమో ఆడవాళ్ళ కుట్టు మిషన్స్ లో కూడా కోట్ల సంపద సృష్టించే లెక్కలు తీసుకోవడంలో ఆవిడ బిజీగా ఉన్నారు. అలాగే ఇంకొక మహిళా మంత్రి అయితే వరలక్ష్మి వ్రతం పేరుతో కోట్ల విలువైన కానుకలు పొందే లెక్కలు చూడడంలో ఆవిడ బిజీగా ఉన్నారు తప్ప మహిళా సమస్యల మీద కానీ మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కానీ ఎటువంటి స్పందన లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ప్రజలు కేవలం పదిహేను నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు మారే, ఏ ప్రభుత్వం కూడా కేవలం పదిహేను నెలల్లో ఎంత వ్యతిరేకతను మూటగట్టుకునే పరిస్థితి మనం చూడం. అది ఈ కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమైంది. అంత దారుణమైన పాలన సాగిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే అడుగడుగునా కూడా వీళ్ళు హామీలు అమలు చేయలేదు, మహిళల మీద అఘాయిత్యాల్ని అరికట్టట్లేదు. అలాగే తీసుకుంటే ఇచ్చిన హామీలు ఎంత దారుణంగా నెరవేర్చకుండా మోసం చేస్తూ ఉన్నారు. కానీ ఒక విషయంలో వీళ్ళందరూ కూడా బిజీగా ఉన్నారు. కే ట్యాక్స్ వసూలు చేయడంలో ఈ కూటమి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ బిజీగా ఉన్నారు. కే ట్యాక్స్ అంటే కూటమి ట్యాక్స్ అన్నమాట. ప్రజల నుంచి వసూలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజు భూముల కేటాయింపుల్లో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. వరుస భూముల డీల్లో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉండే పరిస్థితి, విద్యుత్ కొనుగోలులో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, మద్యం షాపుల్లో కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, బెల్ట్ షాప్స్ లో కే ట్యాక్స్, అలాగే ఇసుకలో కూడా కే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా అన్ని రకాలుగా కే ట్యాక్స్లు వసూలు చేయడంలో ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా బిజీగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఎంత దారుణం అంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో చీప్ లిక్కర్ ఏమో తొంభై తొమ్మిది రూపాయలు, కానీ విశాఖపట్నంలో భూములు మాత్రం తొంభై తొమ్మిది పైసలకు దొరుకుతూ ఉన్నాయి. అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో అమరావతితో సహా భూముల్ని వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంత దారుణమైన పరిపాలన సాగిస్తూ ఉండే పరిస్థితి. కాబట్టి ఈరోజు మహిళలకి రక్షణ లేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు దండుపాలెం పార్టీగా మారిపోయింది, అలాగే తెలుగు దాడుల పార్టీగా మారిపోయింది, అలాగే తెలుగు దొండగలు పార్టీగా ఈరోజు మారిపోయింది. ప్రజలు నిజంగా ఆ గుడిలో దేవుణ్ణి వెలేసి మళ్ళీ కావాలని కోరుకుంటున్నాము, ప్రార్థనలు చేస్తున్నాము అని చెప్పి ఈ కూటమికి ఓట్లేసిన ప్రజలు బాధపడే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరిచి ప్రజలకి ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మహిళల విషయంలో తీసుకుంటే ఎంత దారుణం అంటే సోషల్ మీడియాని ఐటీడీపీ ద్వారా ఎంత దారుణంగా మహిళల మీద వీళ్ళు ట్రోల్స్ చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉంటే ఎన్నో రకాలుగా ఆ రోజు ఎనిమిదవ తరగతి చదువుతున్న చిన్నారి జగనన్న మీద అభిమానం చూపిస్తే ఆమెని ట్రోల్ చేయడమే కాకుండా ఆమె తల్లిని కూడా మార్చేశారు. ఎంత దారుణం. అలాగే గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు గీతాంజలి అనే ఒక మహిళ తనకి ఇల్లు పట్టా జగనన్న ఇచ్చారని ఎంతో సంతోషం వ్యక్తం చేసింది. అలాగే అమ్మఒడి ద్వారా తన ఇద్దరు బిడ్డల్ని చదివించుకొని సంతోషంగా గడుపుతున్నానని చెప్పినందుకు ఆమెకి ఈ ఐటీడీపీ సైకోలు విపరీతంగా ట్రోల్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన పరిస్థితి మనం చూసాం. ఎంత దారుణమైన ఐటీడీపీ వాళ్ళు సాక్షాత్తు మోడీ గారినే దూషించిన పరిస్థితి మనం చూసాం. ఎంత దారుణంగా ట్రోల్ చేశారు అనే విషయం, మోడీ గారి తల్లిని భార్యని తిట్టిన పరిస్థితి మనం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి తల్లిని ఇదే ఐటీడీపీ వాళ్ళు తిట్టిన పరిస్థితి మనం చూసాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, ఐదు కోట్లు ఖర్చు పెట్టి లోకేష్ గారు తన తల్లిని తిట్టించారని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పరిస్థితి మనం చూసాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళల మీద, మా నాయకుల మీద ఎంత దారుణంగా వీళ్ళు ట్రోల్స్ చేస్తూ పబ్బం గడుపుతూ ఉన్నారో కూడా మనం చూసాం. అంటే వీళ్ళకి మహిళలంటే కనీసం గౌరవం లేదు, మహిళలంటే ఎంత చులకన భావం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వీటన్నిటి మీద కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ప్రజల్లో మరింత చైతన్యం తీసుకురావడానికి, అలాగే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం కోసం ఈ కార్యాచరణలో భాగంగా మా కమిటీలు, మా సంస్థాగత నిర్మాణం మరింత బలోపేతం చేసి ప్రజల్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా మహిళల సపోర్ట్తో, ప్రజల సపోర్ట్తో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ హామీలన్నీ అమలయ్యేట్టుగా చేస్తాము. అలాగే ఇలాంటి దాడులు జరుగుతున్న వారికి కఠినమైన శిక్షలు పడేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ముఖ్యమంత్రి గారికి కానీ, ఒక మహిళా హోంమంత్రిగా ఉన్న హోంమంత్రి గారికి కానీ, అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎవరికి చలనం లేదు. కాబట్టి మా మహిళా విభాగం ప్రతి దగ్గర కూడా జగనన్న పాలనలో ఎంతో చక్కగా మహిళల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. కాబట్టి అలాంటి మహిళా పక్షపాత ముఖ్యమంత్రిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మేమందరం కూడా దాని మీద పోరాటం చేసి రానున్న రోజుల్లో జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుంటాము, ఒక మహిళా పక్షపాత ప్రభుత్వాన్ని మళ్లీ తెచ్చుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఫోర్త్ జోన్ చూస్తున్న పూజిత గారు మాట్లాడతారు.